హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులందరికీ కూడా ఈరోజు counselling అప్డేట్స్లో భాగంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ మీ అందరికీ అందించబోతున్నాను. ముఖ్యంగా నీట్ పేపర్ లీకేజీ విషయమై విద్యార్థి సంఘాలు మరియు కొన్ని మీడియా సంస్థలు మరియు కొంతమంది రాజకీయ నాయకులు చేస్తున్న రగడలో భాగంగా కొంతమంది విద్యార్థులు supremecourt లో నీట్ పేపర్ రద్దు చేయొద్దండు అంటూ పిటిషన్లు వేయటం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే, మెడికల్ counselling కమిటీ అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ విద్యార్థులకు గత సంవత్సరం counselling కామన్ కౌన్సిలింగ్ను నిర్వహిస్తాము అని చెప్పటం, దానిపైన విద్యార్థుల్లో వచ్చిన సందేహాలకు ఈరోజు వీడియోలో వాళ్ళకి క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కొన్ని విద్యార్థు విద్యార్థుల యొక్క సందేహాలకు కూడా ఈ వీడియోలో క్లారిఫికేషన్ ఇవ్వటం జరుగుతుంది. ముందుగా supremecourt లో కేసు వేసిన విద్యార్థులు నీట్ పేపర్ రద్దు చేయొద్దండి, మేము కష్టపడి ఎగ్జామ్ రాశాము, మా యొక్క కేసును మీరు పరిగణలోకి తీసుకుని మా మనోభావాలను గుర్తించండి అంటూ supremecourt లో యాభై ఆరు మంది పిటిషన్లు వేయటం జరిగింది. క్వాలిఫైడ్ విద్యార్థులు నీట్ పేపర్ రద్దు చేయొద్దండు అంటూ ఈ యాభై ఆరు మంది పిటిషన్ వేయటం, ఇరవై ఆరు మంది పిటిషన్లు వాళ్ళు ఇప్పటికే అంగీకరించడం జరిగింది. జూలై ఎనిమిదో తేదీ ఈ నీటిపై వాదోపవాదనలు జరుగుతున్నాయి, చర్చ జరుగుతూ ఉంది supremecourt లో. ఇందులో భాగంగా ఈ విద్యార్థులు, క్వాలిఫైడ్ విద్యార్థులు కోర్టులో కేసులు వేయటం చాలా చాలా శుభపరిణామం. ఎందుకంటే దేశం మొత్తం ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ దాదాపు ఇప్పుడు ఇరవై నాలుగు లక్షల మంది ఈ ఎగ్జామ్ రాస్తున్నారు. అందులో పదమ పదమూడు లక్షల పదహారు వేల మంది క్వాలిఫైడ్ అవుతున్నారు. ఈ క్వాలిఫైడ్ అయిన అభ్యర్థులందరూ కూడా ఎంబీబీఎస్తో పాటు బీడీఎస్, బిఏఎంఎస్, బియుఎంఎస్, బిహెచ్ఎంఎస్ మరియు వెటర్నరీ, బీఎస్సీ నర్సింగ్ కోర్సులకు, పారామెడికల్ కోర్సులు అన్నింటికీ కూడా వీళ్ళు జాయిన్ అయ్యేందుకు ప్రయత్నిస్తుంటారు. ఒక్కసారి ఈ ఎగ్జామ్ రాయాలంటేనే తలలు పట్టుకుంటారు విద్యార్థులు. మరోసారి మళ్ళీ రీకండక్ట్ చేస్తాము అంటే చాలామంది విద్యార్థులు కూడా మాకు ఈ ఎగ్జామ్ అవసరం లేదు, మేము వేరే కోర్సుల్లో జాయిన్ అవుతాము అనే విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన మార్కులు మళ్ళీ వస్తాయనే నమ్మకం కూడా లేదు. అరవై రోజులయ్యింది విద్యార్థులు ప్యా పుస్తకాలన్నీ పక్కన పడేసి. అరవై రోజుల తర్వాత మళ్ళీ దీనిపైన పొరపాటున రీ neet ఎగ్జామ్ అన్నా కానీ ఏదైనా పొరపాట్లు దొరికినా కానీ విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలోకి పడిపోతుంది. ఎందుకంటే ఫ్రెషర్స్ అంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఈ ఎగ్జామ్ రాయరు.
లాంగ్ టర్మ్లు చేసిన వాళ్ళు, ఒకసారి లాంగ్ టర్మ్ చేసిన వాళ్ళు, రెండు సార్లు లాంగ్ టర్మ్ చేసిన వాళ్ళు, మూడు సార్లు లాంగ్ టర్మ్ చేసిన వాళ్ళు కూడా ఎగ్జామ్ రాస్తారు. అంటే ఇంటర్మీడియట్ కోర్సు రెండు సంవత్సరాలు చదివి, ఇంటర్మీడియట్కి సమానమైన కోర్సు రెండు సంవత్సరాలు చదివి, ఈ ఎగ్జామ్ని దాదాపు మూడు నాలుగు సార్లు కూడా అటెండ్ చేసిన విద్యార్థులు ఈ సంవత్సరం క్వాలిఫై అయ్యి ఉంటే ఆ విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేదే ప్రశ్నార్థకం. తప్పు జరిగి ఉంటే తప్పును సరిదిద్దమని ప్రతి ఒక్కరం కూడా కోరుదాం. ఎక్కడ తప్పు జరిగిందో ఆ తప్పును అక్కడ ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోండి. ఆ ప్రాంతంలో ఖచ్చితంగా మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మేమందరం కూడా దానికి సభ అందరం కూడా బాధ్యత వహిస్తాం. కానీ తప్పు జరగని రాష్ట్రాలలో దీనిపైన విద్యార్థి సంఘాలు, విద్యార్థి నాయకులు ఆందోళన చేయటం క్వాలిఫైడ్ విద్యార్థులందరినీ కూడా బాధించే విషయం. నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన చేస్తే పర్వాలేదు, అసలు నీట్ ఎగ్జామ్ రాయని విద్యార్థులు, అసలు నీట్ మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్తో సంబంధం లేని విద్యార్థులు, ఆల్రెడీ చదువు పూర్తయిపోయి ఉద్యోగాలు చేస్తున్న ఉద్ విద్యార్థులుగా పిలువబడే కొంతమంది వ్యక్తులు రాజకీయ నాయకులకు, ప్రైవేట్ కళాశాలలకు వాళ్ళు లోబడి కొన్ని లోపాయకారి ఒప్పందాలు చేసుకుని ఈ ఆందోళన చేస్తుంటే క్వాలిఫైడ్ విద్యార్థులందరూ కూడా బాధపడుతుంటారు. నేను కూడా చాలామందిని కేసులు వేయమని చెప్పాను, ఎక్కడికక్కడ కేసులు పెట్టమని కూడా చెప్తున్నాను. ఎందుకంటే మనం సోషల్ మీడియాలో మన గొంతు వినిపించకపోయినా క్వాలిఫైడ్ విద్యార్థులు మాకు అన్యాయం జరుగుతూ ఉంది అని కేసులు పెట్టకపోతే ఖచ్చితంగా ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ విద్యార్థులు మరియు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరూ బాధపడాలి. ఇన్ని సంవత్సరాల కష్టం వృధా అయిపోతుంది. ఇవన్నీ తెలిసి కొంతమంది విద్యార్థులు supremecourt లో కేసు వేయటం జరిగింది. ఇప్పటికీ కూడా చాలామందిని కూడా నేను ఈ వీడియో ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు అవకాశం ఉంటే కోర్టుల్లో ఖచ్చితంగా మీరు కేసులు వేయండి. ఎందుకంటే supremecourt లో జూ జూలై ఎనిమిదో తేదీ దీనిపైన నీటి పైన చర్చ జరుగుతుంది. ఆ చర్చ జరిగే టయానికి విద్యార్థుల యొక్క గొంతు ఖచ్చితంగా దేశం మొత్తం వినపడాలి. ఎన్టీఏ ఏదైనా తప్పు చేస్తే ఎన్టీఏ పైన చర్యలు తీసుకోండి. ఆల్రెడీ ఎగ్జామ్ రాసి counselling కి వెళ్తున్న విద్యార్థులు నిజాయితీగా ఎగ్జామ్ రాసిన విద్యార్థులు ఎందుకు నష్టపోవాలి అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. మీరందరూ కూడా ప్రశ్నించండి, మీ గొంతు వినిపించండి. ఈ వీడియో కానీ లేకపోతే మీ సామాజిక మాధ్యమాలలో మీ గొంతును కానీ వినిపించేటట్లు ఇటువంటి వీడియోలను షేర్ చేయండి అని ప్రతి ఒక్కరికి కూడా కోరుతున్నాను. ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తు తెలుగు రాష్ట్రాల్లోనే దాదాపు కూడా తొంభై వేల మంది విద్యార్థులు క్వాలిఫైడ్ అయి ఉన్నారు. తొంభై వేల మంది పైనే క్వాలిఫైడ్ అయి ఉన్నారు. వాళ్ళందరూ కూడా వివిధ కోర్సుల్లో వాళ్ళు ఆశలు పెట్టుకుని ఉంటారు. ఎంబీబీఎస్లోను, బీడీఎస్లోను, ఆయుర్వేదంలోను మరియు హోమియోలోను, బీఎస్సీ నర్సింగ్లోను, ఈ ఎగ్జామ్ ద్వారా వెటర్నరీలోను మేము క్వాలిఫై అవుతాము అనుకుంటుంటారు. రీనీట్ పెట్టినంత మాత్రాన మార్కులు పెరిగే అవకాశం ఉండదు, ఇంకా తక్కువగానే ఉంటాయి. ఐదు వందల మార్కులు వచ్చిన విద్యార్థికి, అతి కష్టం పైన ఐదు వందల మార్కులు వచ్చిన విద్యార్థికి మరోసారి నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ పెడితే మూడు వందలే రావచ్చు. ఆరు వందల మార్కులు పెట్టిన విద్యార్థికి అరవై రోజులు చదవపోయే లోపల రీనీట్ పెడితే ఐదు వందల మార్కులే రావచ్చు. మొన్న ఎన్టీఏ పెట్టిన ఎగ్జామ్ పైన కూడా చాలా సందేహాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ క్వాలిఫైడ్ విద్యార్థులు, తప్పు జరగకుండా నిజాయితీగా ఎగ్జామ్ రాసిన విద్యార్థులు, తప్పు జరగని రాష్ట్రాలలోని విద్యార్థులు ఎందుకు నష్టపోవాలి అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. మీ గొంతును కూడా వినిపించండి. ఏదైతే supremecourt లో యాభై ఆరు మంది విద్యార్థులు supremecourt లో కేసు వేశారో వాళ్ళందరికీ మనం అండగా ఉందాం. మన యొక్క గొంతును వాళ్ళ ద్వారా వినిపిస్తాం. వీలైతే వీలైనంత మంది ఎక్కువగా కోర్టులో కేసులు వేయండి. పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేయండి. సంబంధం లేని వ్యక్తులు ధర్నాలు చేసినా, నీట్ క్వా ఎంట్రన్స్ ఎగ్జామ్పై ఏదైనా అవాకులు చవాకులు పేలినా ఖచ్చితంగా మీరు వాళ్ళపైన కేసులు పెట్టండి అని ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఎందుకంటే మనం తప్పు చేయలేదు. తప్పు జరగని విద్యార్థుల గురించి, క్వాలిఫైడ్ విద్యార్థుల గురించి వాళ్ళ మానసిక వేదన ఎలా ఉంటుందో, తల్లిదండ్రుల ఆవేదన ఎలా ఉంటుందో తెలిసిన వాడిగా గత ఐదు సంవత్సరాలుగా నేను విద్యార్థులతో మమేకమవుతూ వాళ్ళ బాధలు వింటూ వాళ్ళు ఏ విధంగా ఆవేదన చెందుతుంటారో తెలిసిన వ్యక్తిగా మీ అందరి తరఫున నా గొంతు వినిపిస్తున్నాను. చాలామంది జర్నలిస్టులకు కూడా రాయ రాయలసీమ మరియు కోస్తాలో కొన్ని ప్రాంతాల జర్నలిస్టులకు కూడా నా వీడియోలు పంపడం జరిగింది. రిపోర్టర్లకి, ఆ ప్రాంతం ఏరియా రిపోర్టర్లకి, జర్నలిస్టులకి నా వీడియో పంపి పంపించి కామెంట్లు చదవండి అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీ గొంతును వినిపించండి. వీలైనంత ఎక్కువ మంది కూడా మీరు కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. మీ పిల్లల భవిష్యత్తును మీరే కాపాడుకోండి అని ఈ వీడియో ద్వారా చెప్తూ, కామన్ కౌన్సిలింగ్పై గత సంవత్సరం మెడికల్ counselling కమిటీ మాట ఇచ్చిన మాట వాస్తవం. గత సంవత్సరం మెడికల్ counselling కమిటీ ఏం చెప్పిందంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి కామన్ counselling ఉంటుంది, దేశం మొత్తం ఒకే counselling మేము పెడతాము అని చెప్పిన మాట అయితే వాస్తవం. కానీ నిన్న వీడియోలో నేను మొత్తం ఎలా ఉంటుంది counselling ప్రాసెస్ అనేది చెప్పడం జరిగింది. మెడికల్ counselling ఇప్పటి వరకు కూడా కౌన్సిలింగ్పై ఏ ఒక్క ప్రెస్ నోట్ కూడా అఫీషియల్గా రిలీజ్ చేయలేదు. మనకి అఫీషియల్గా జూలై ఆరో తేదీ అంటే రేపు ప్రెస్ నోట్ ఇవ్వచ్చు, counselling స్టార్ట్ చేస్తుంది అని ప్రతి ఒక్కరు కూడా హోప్తో ఉన్నారు. ఎందుకంటే supremecourt ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, supremecourt గైడెన్స్ ప్రకారం జూలై ఆరో తేదీ నుండి మెడికల్ counselling కమిటీ ఈ యొక్క కౌన్సిలింగ్ను స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ ఎన్టీఏ వారు పదహైదు వందల అరవై మూడు మందికి ఎగ్జామ్ పెట్టడం, రిజల్ట్ జూలై ముప్పయో తేదీ జూన్ ముప్పయో తేదీ అనౌన్స్ చేయటం, ముప్ ముప్పయో తేదీ రాత్రి అంటే జూలై ఒకటో తేదీ అనౌన్స్ చేసిన తర్వాత ర్యాంకులు అంద అందరికీ కూడా ప్రతి ఒక్క student కి ర్యాంకుల్లో కూడా కొత్త ర్యాంకులు ఇష్యూ చేయటం వల్ల ఈ ప్రాసెస్ అంతా ఒక కొలిక్కి వచ్చిందనే అనుకోవాలి. తర్వాత ఏదైనా తా దీనిపైన లోటుపాట్లు ఉంటే, తప్పు ఎక్కడ జరిగి ఉంటే supremecourt తీసుకుంటుంది. supremecourt నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్వాగతించాలి. కానీ క్వాలిఫైడ్ విద్యార్థులకు మంచి జరగాలి కాబట్టి మెడికల్ counselling కమిటీ ఏ విధంగా counselling నిర్వహిస్తుంది అనేది పూర్తి అప్డేట్స్ నేను మెడికల్ counselling కమిటీ నుండి వచ్చిన తర్వాత ఏ చిన్న ఇన్స్ట్రక్షన్స్ వచ్చినా కానీ మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ప్రతి counselling అప్డేట్ కూడా ప్రతి విద్యార్థికి తెలియజేస్తాను. ఇప్పుడు చాలామంది కూడా కట్ ఆఫ్కి మాకు సీటు వస్తుందా రాదా అని పెడుతున్నారు. జనరల్గా అయితే నేను ప్రతి కామెంట్కి కూడా రిప్లై ఇస్తాను. కానీ ఇటువంటి పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని ర్యాంకులు పెరిగి ఉన్నాయో, ఎంతమంది మంచి ర్యాంకులు తెచ్చుకున్న ఉన్న తెచ్చుకున్న విద్యార్థులు ఉన్నారో మనకి తెలియదు. మనకి స్టేట్ ర్యాంకులు అంటే ఆల్ ఇండియా ర్యాంకులతో పోల్చుకుంటూ మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో మన విద్యార్థుల పొజిషన్ ఏ విధంగా ఉంటుందో దాన్ని స్టేట్ ర్యాంకులు అంటాం. ఆ ర్యాంకుల పొజిషన్ ఎలా ఉందో దాన్ని బట్టి కటాఫ్ ఎంత ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో చెప్పవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, గత సంవత్సరం ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, దాన్ని బట్టి మళ్ళీ కటాఫ్ మారుతుంది. దీని తర్వాత ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో ఎంతమంది వెళ్ళిపోతారు, ఆల్ ఇండియా counselling నుండి మళ్ళీ స్టేట్ కౌన్సిలింగ్కి ఎంతమంది వస్తారు, స్టేట్ కౌన్సిలింగ్లో పాల్గొనే వాళ్ళు ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో పాల్గొనే వాళ్ళ సంఖ్యని బట్టి కూడా మళ్ళీ కటాఫ్ మారిపోతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఫస్ట్ రౌండ్లో జాయిన్ అయ్యి రెండో రౌండ్కి ఆల్ ఇండియా కౌన్సిలింగ్కి వెళ్ళిపోతే అప్పుడు కూడా మళ్ళీ కటాఫ్ మారుతుంది. అప్గ్రేడేషన్లో ఒక కాలేజీ నుండి ఇంకో కాలేజీకి వెళ్ళి కొంతమంది కళాశాలలు ఇష్టం లేక వివిధ కారణాల వల్ల వాళ్ళు క్యా సీట్ను క్యాన్సిల్ చేసుకుంటే దానివల్ల కూడా కటాఫ్ పెరుగుతుంది, మరో కొంతమందికి సీటు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కటాఫ్ గురించి అడిగే వాళ్ళకి ప్రస్తుతం మనం కటాఫ్ ఎంత ఉంటుందో అయితే చెప్పలేం. స్టేట్ ర్యాంకులు విడుదలైన తర్వాత మనకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ ప్రతి కామెంట్కు కూడా నేను రిప్లై ఇస్తాను. ప్రతి కామెంట్కు ప్రతి విద్యార్థికి కూడా నేను సరై సరైన విధంగా మీకు సమాధానాలు ఇస్తుంటాను. ప్ర ఎవరూ కంగారు పడాల్సిన పని లేదు. కాబట్టి ప్రతి విద్యార్థికి కౌన్సిలింగ్ ఎలా జరుగుతుంది, మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ గత సంవత్సరం చెప్పిన దాని ప్రకారం కామన్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తుందా, లేకపోతే యాజ్ it is స్టేట్లకి స్టేట్ కౌన్సిలింగ్ను వదిలేస్తుందా అనేది మనం రెండు మూడు రోజుల్లో మనకి ఖచ్చితంగా వివరాలన్నీ కూడా తెలుస్తాయి. ఎందుకంటే కామన్ కౌన్సిలింగ్ మొదలు పెడితే ఒకేసారి అన్ని రాష్ట్రాలకు కూడా కౌన్సిలింగ్ అనేది జర జరపడం జరుగుతుంది. స్టే కా ఆల్ ఇండియా కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనకి రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు లోపలే మనకి స్టేట్ ర్యాంకులు వదిలితే మళ్ళీ ఇక్కడ సపరేట్గా స్టేట్ స్టేట్ కౌన్సిలింగ్ కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి ఏ విద్యార్థి కూడా అపోహ చెందాల్సిన పని లేదు. నిన్న ఒక విద్యార్థి ఏ పేరెంట్ ఎవరు అడిగారు, సార్ కామన్ కౌన్సిలింగ్ అంటున్నారు, ఆల్ ఇండియా ర్యాంకులు వదలకనే స్టేట్ ర్యాంకు ఎలా స్టేట్ కౌన్సిలింగ్ ఎలా మొదలవుతుంది అని. ఆల్ ఇండియా ర్యాంకు పాటికి ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు ఈడ స్టేట్ ర్యాంకులు మామూలుగా రిజల్ట్ వచ్చిన పది రోజుల లోపల ఖచ్చితంగా స్టేట్ ర్యాంకులు అనేటివి వదలటం జరుగుతుంది. ఎందుకంటే రిజల్ట్ వదిలిన వెంటనే ఆయా రాష్ట్రాల ఆయా ఈ హెల్త్ యూనివర్సిటీలు ఢిల్లీకి వెళ్ళి ఆ డేటాను తీసుకొచ్చుకుంటాయి. డేటా తీసుకొచ్చేదానికి ఫ్లైట్లో పోయి ఫ్లైట్లో తీసుకొచ్చుకుంటాయి. ఒక రోజులో డేటా తీసుకురావటం జరుగుతుంది. మూడు నాలుగు రోజుల్లో ఆ డేటాను స్క్రూటినైజ్ చేయటం జరుగుతుంది. మన విద్యార్థులు నలభై మూడు వేల మంది క్వాలిఫై అయ్యారు. అక్కడ తెలంగాణలో నలభై ఏడు వేల మంది క్వాలిఫై అయ్యారు. కాబట్టి ఈ డేటా ఒక నాలుగైదు రోజుల్లో స్క్రూటినైజ్ చేసి స్టేట్ ర్యాంకులు వదిలే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ రిజల్ట్ వదిలిన రోజు నుండి పది రోజుల లోపల ఖచ్చితంగా స్టేట్ ర్యాంకులు అనేటివి వదులుతారు. ఇక్కడ ఆల్ ఇండియా కౌన్సిలింగ్ మొదలైనా కానీ రిజిస్ట్రేషన్ జరిగే లోపలే స్టేట్ ర్యాంకులు విడుదలైపోతాయి. మనకి as it is all India కౌన్సిలింగ్లో మొదటి రౌండు ఆల్ ఇండియా కోటా విద్యార్థులకు జరుగుతుంది. తర్వాత ఆల్ ఇండియా కోటా విద్యార్థులకు సీట్లు కేటాయించిన తర్వాత స్టేట్ కౌన్సిలింగ్ మొదటి రౌండ్ మళ్ళీ ప్రారంభమవుతుంది. కాబట్టి ఆల్టర్నేటివ్ అటు medical counselling committee common counselling చేసినా కానీ ఇటు స్టేట్ కౌన్సిలింగ్ మొదలైనా కానీ ఏది ఏమైనప్పటికీ విద్యార్థులకు ఏం కంగారు పడాల్సిన పని లేదు. మనకి మన రాష్ట్రం వాటా, తెలుగు రాష్ట్రాల వాటా ఎనభై ఐదు పర్సెంట్ సీట్లు మన రాష్ట్రాలకే ఇస్తారు. ఎవరు ఏ సందేహాలు పెట్టుకోని అవసరం లేదు. ఈ మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఇచ్చే ప్రతి అప్డేట్ కూడా మీ అందరికీ కూడా అందిస్తాను. అక్కడ నేషనల్ లెవెల్లో M C C dot N I C dot in ఈ వెబ్సైట్ ద్వారా ఆల్ ఇండియా కౌన్సిలింగ్లోను, ఇక్కడ స్టేట్లు మా తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి కాళోజీరావు నా ఇన్స్టిట్యూట్లు హెల్త్ యూనివర్సిటీలో కేఎన్ఆర్ యూహెచ్ఎస్ అనే వెబ్సైట్ ద్వారా తెలంగాణలోను, ఆంధ్రప్రదేశ్లో doctor Y S R dot E D U dot in ఈ వెబ్సైట్లోను ఆంధ్రప్రదేశ్లో కౌన్సిలింగ్ అనేది చేస్తారు. Doctor Y S R N T R health university ఆంధ్రప్రదేశ్లో, కాళోజీ నారాయణరావు హెల్త్ యూనివర్సిటీ తెలంగాణలోను ఇక్కడ కౌన్సిలింగ్లు స్టేట్ కౌన్సిలింగ్ చేస్తారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకి పూర్తి అప్డేట్స్ ప్రతి ఒక్కటి కూడా రో మూడు రౌండ్లు మాపప్ రౌండ్ పూర్తి అయ్యేంత వరకు కూడా మీకు పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోల ద్వారా అందిస్తుంటానని నేను ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. జై హింద్.